Hello everyone, welcome to my channel Mom Vlogs. ఈరోజు మురుకులు ఎలా చేయాలో చూద్దాం. దీంట్లో వన్ అండ్ హాఫ్ కేజీ బియ్య పిండి, హాఫ్ కేజీ శనగపిండి. సో దీంట్లో సాల్ట్, తర్వాత సోడా ఉప్పు, కారం, తర్వాత నువ్వులు, నల్ల నువ్వులు యాడ్ చేశాను నేను కారం తర్వాత. తర్వాత జీరా, జీరా వచ్చి బాగా మ్యాష్ చేసి వేసుకోవాలి, చేత్తో బాగా నలిపి వేసాను. సో ఇవి బాగా మిక్స్ చేయాలి. ఇవి మిక్స్ అయిన తర్వాత బాగా ఆయిల్ హీట్ చేయాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయింది వేయడం వల్ల మురుకులు బాగా కరకరలాడుతూ వస్తాయన్నమాట. తర్వాత హాట్ వాటర్ యూస్ చేశాను. సో ఆయిల్ హీట్ చేయడము ప్లస్ వాటర్ కూడా హీట్ చేసి వేయడం వల్ల మురుకులు హార్డ్గా లేకుండా వస్తాయి. సో పిల్లలు పెద్దవాళ్ళందరూ ఈజీగా తినొచ్చు అనమాట. కొంతమంది డాల్డా యూస్ చేస్తారు. సో డాల్డా బ్యాన్ చేసేసారు కాబట్టి ఇది యూస్ చేసుకోవచ్చు అనమాట. సో హాట్ వాటర్ యూస్ చేశాను. సో తర్వాత ఇది కలిపి పెట్టేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మురుకులు చేసుకుంటాం. యాక్చువల్ ఓల్డ్ స్టైల్ ఆఫ్ చిట్టి వచ్చేసి ఒక త్రీ వస్తాయేమో మురుకులు, ఎక్కువ రావు. సో గన్ టైప్, ఇప్పుడు నేను యూస్ చేసేది గన్ టైప్ అనమాట. ఇది ఇంచుమించుగా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉంది నా దగ్గర. సో వీటిల్లో త్వరగా వస్తాయి, ఒక సిక్స్ వరకు వస్తాయన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు ఈ పిండి. So one and half K G బియ్య పిండికి హాఫ్ కేజీ శనగపిండి వాడాను. సో ఇదొక స్టైల్ ఆఫ్ టేస్ట్ వస్తుంది. అయితే మురుకులు మాత్రం చాలా కరకరలాడుతూ వచ్చాయి. సో సో ఇట్లాగా మనం అన్నీ చేసిన తర్వాత ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you everyone. Please subscribe to my channel.